హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో లేట్ అయిందండి, ఇంకా హాలిడేసే కదండి, అందుకే మార్నింగ్ మెడిటేషన్ తర్వాత law of attraction coach Vishwam Vijay గారి క్లాసెస్ విన్న తర్వాత మళ్ళీ కంటెంట్ కూడా డిఫరెంట్ తీసుకొని చేద్దామనేటువంటిది ఆలోచించి ఈరోజు లేట్ అయ్యిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, మీరు మీ పర్సన్ కలిసి చేయబోయేటువంటి ముఖ్యమైన పనులు ఏంటివి అవి అనేటివి మనం తీసుకుందామండి. మీరు మీ పర్సన్ కలిసినప్పుడు, మీరు మీ పర్సన్ అని అంటే పర్సన్ అంటే ఎవరైనా అనుకోవచ్చండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీరు మీ పర్సన్ కలిసి అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేయొచ్చు, పర్సన్ వాళ్ళే అవుతారు. లేకుంటే బ్రదర్ సిస్టర్స్ కలవచ్చు, బ్రదర్స్ కూడా కలవచ్చు, ఎవరైనా సరే అండి. మీరు మీ పర్సన్ కలిసి చేసేటువంటి ముఖ్యమైన పనులు అంటే మంచి కర్మలు ఏ ఏ కర్మలు ఉన్నాయో మనం ఈరోజు కంటెంట్ డిఫరెంట్గా తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ అండ్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కలిసి చేసేటువంటి వాళ్ళు ఒకవేళ కలిస్తే వాళ్ళు నిర్వహించేటువంటి సత్కర్మలు ఏవైతే ఉన్నావో అవి చేసేటువంటి పనులను ఈరోజు తీసుకున్నాను. కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనము సెఫల్ చేసి పెట్టుకున్నాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఒక లలిత నామాన్ని అయితే మనం తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం భైరవి అయి నమః అనేటువంటి నామాన్ని తీసుకుందాము. జగదీశ్వరుడైన భైరవుని యొక్క శక్తి స్వరూపము తనే, సమస్త స్త్రీలకు విభూది రూపమై ప్రకాశించు జగన్మాతయే భైరవి. ద్వాదశ వర్ణములు కన్యాస్వరూపము ద్వాదశ మహావిద్యలలో భైరవి మాతగా సహస్ర సూర్యకాంతితో ప్రకాశిస్తూ త్రిపుర భైరవి అయిన శ్రీమాతకు వందనం. షట్చక్రములలో అనాహతమునందు హృదయస్థానములో షోడశదళ పద్మములో ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపమై జీవులను కరుణించు త్రిపుర భైరవి. ఇదండి భైరవి అనేటువంటి నామానికి అర్థం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో లెంత్ ఎక్కువవుతుంది, ఇంకా మనం సెఫల్ చేసి పెట్టాము కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. King of knight of cups, queen of cups, judgement, justice, oh the star. Content గుర్తుంది కదండి. మీరు మీ పర్సన్ కలిసి చేయబోయేటువంటి సత్కర్మలు నేను తీసుకున్నటువంటివి. Four of cups, knight of pentacles, ఓ ఒక్కొక్క రెండు కింద కింద వచ్చినాయి. Eight of wands, the hierophant. నాకైతే బాగా నచ్చిందండి ఈ content. Two of cups, four of wands, four of swords and five of swords. Bottom of the deck వచ్చేసి the lovers. ఓకేనా అండి? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers. Okay, ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి అర్జెంటుగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీటికి లేట్ అయింది మీకు వీడియో. అయితే మీరు మీ పర్సన్స్ కలిసి చేసేటువంటి కర్మలు ఏవి అంటే అన్ని సత్కర్మలే ఉన్నాయండి. చాలా మంచిగా ఉంటుంది మీ పర్సన్ మీరు కలిసి చేసేటువంటి. ఒకవేళ మీ పర్సన్స్ ఈ వీడియో కళ్ళల్లో పడ్డా, మీకు ఈ వీడియో కళ్ళల్లో పడ్డా, మీరు అర్జెంటుగా మాట్లాడి ఈ సత్కర్మలు చేయడానికైతే పూనుకోండి. అంటే ఈ కంటెంట్ తీసుకోవాలనే ఆలోచన రావడం కూడా అదొకటి అండి. మీరంట కలిస్తే ఇట్లా నిద్రలేని రాత్రులు అంటే వేరే సఫరింగ్లో బాధపడేటువంటి వ్యక్తులను సమస్యలను అయితే మీరు తెలుసుకొని వాటి రిమూవింగ్కు మీరు ఏం చేయాలి అనేటువంటిది మీరైతే చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు కానీ మీ పర్సన్స్ కానీ మీరు కలిశాక ఏమవుతుందంటే ఎవరైనా నిద్ర పట్టట్లేదు, నిద్రలో కలలు వస్తున్నాయి, లేకుంటే ఏవైనా సమస్యలతో స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి మీరైతే పరిష్కారం దొరికించడానికి వాళ్ళనైతే మీరు ఎంచుకుంటారు. ఎవరు, ఏంది, వాళ్ళ సమస్యలు ఏంది, పరిష్కారం ఏంది, మీరేమైనా చేయగలుగుతారా అనేటువంటిది మీరిద్దరు కలిసి అయితే వాళ్ళకి సేవ్ చేయడానికైతే చూస్తారండి. ఇంకా కొంతమంది ఎన్ని విషయాలున్నా మీతో చెప్పుకోలేరు, మీతో కానీ మీ పర్సన్తో కానీ చెప్పుకోలేరు. ఎందుకొరకు చెప్పుకోలేరనంటే ఆ మూడో మీరు ఏదైనా మంచి చేయడానికి పోయినప్పుడు మీరు కానీ మీ పర్సన్ కానీ కలిసి మీరు వాళ్ళకి హెల్ప్ చేయడానికి పోయినప్పుడు ఆ మూడో వ్యక్తి వచ్చి మిమ్మల్ని ఏమైనా బాధ పెడతారేమో అని చెప్పేసి వాళ్ళైతే మీతో మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్దాంలే అని చెప్పేసి అయితే కొంతమంది చెప్పని వాళ్ళు ఉంటారు. తప్పకుండా వాళ్ళనే మీరు రీచ్ అయ్యి వాళ్ళ సమస్యలు ఏవో మీరైతే కనుక్కోబోతున్నారండి. తప్పకుండా వాళ్ళకి పరిష్కారం అయితే మీరు చూపించాలి అనేటువంటిది. వాళ్ళు మూడో వ్యక్తి వల్ల మీరు ప్రాబ్లం ఫేస్ చేసినప్పటికీ, చేస్తున్నప్పటికీ, చేయబోతున్నప్పటికీ మీరైతే వాళ్ళకు పరిష్కారం చూపెట్టాలనేటువంటిది గట్టి నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారండి. Thank you అండి, thank you so much. ఇదే డిఫరెంట్ కంటెంట్స్ తీసుకొని వాటికి ట్రాన్స్లేట్ చేయడం అంటే మాటలు కాదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరందరూ చూసి మంచిగా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఇంకొకటి ఏంటంటే ఇది మీరెన్ని ఆపర్చునిటీస్ అంటే ఎన్ని ఇస్తున్నప్పటికీ మీరు హెల్ప్ చేయబోయేటువంటి వ్యక్తులు మాత్రము ఇలా పాతవే తలుసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి మీరైతే ధైర్యం చెప్పి మీరు వాళ్ళ జీవితాల్లో కొత్త ఆలోచనలు రేకెత్తించి వాళ్ళకి న్యూ లైఫ్ని ఇవ్వబోతున్నారండి. వాళ్ళు ఇట్లా ఒంటరిగా కూర్చొని జరిగిపోయిన గతం గురించే, సాడ్నెస్ గురించే బాగా ఆలోచనలో పడుతున్నప్పటికీ మీరు పోయి వాళ్ళకి వివిధ రకాలుగా చెప్పి వాళ్ళనైతే మీరు సేవ్ చేసి అలాంటి పర్సన్స్కి మీరు వెలుగై ఉండబోతున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా నెక్స్ట్ మీరైతే వాళ్ళకి కొంత డబ్బు అవసరం ఉన్నప్పటికీ ఆ డబ్బు అవసరం కూడా మీరు వాళ్ళకి తీర్చబోతున్నారండి. అంటే మానసిక అశాంతిని తొలగించబోతున్నారు. వాళ్ళకు ఉండేటువంటి బాధలు, కలలు వాటి నుంచి ధైర్యం చెప్పబోతున్నారు. వాళ్ళు మూడో వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పటికీ మీరు వాళ్ళకి ధైర్యం చెప్పబోతున్నారు. ఇంకా వాళ్ళకి ఏదైనా డబ్బు పేదరికంలో ఉండి మనీ లేకపోతే, అంటే ఇది దాన ధర్మాల కిందికి కూడా వస్తుందండి. అంటే వాళ్ళు ఏదో దీనస్థితిలో ఉన్నప్పటికీ తిననీకి తిండికి లేని వాళ్ళకు కూడా మీరు సేవ చేయొచ్చు. అలాంటి వాళ్ళకు కూడా మీరు సేవా కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనబోతున్నారు. అంటే కొంత వాళ్ళకి మనీ పరంగా మీరు హెల్ప్ చేసి వాళ్ళకి ఏదైనా అంటే ఒక షాప్ పెట్టించడం అనేది, లేకుంటే ఏదైనా చిన్నపాటి బిజినెస్, డైలీ బిజినెస్ నడిపేది, కూరగాయల వ్యాపారం ఏదో ఒకటి మీరు పెట్టించబోయి వాళ్ళకైతే మంచి ఫ్యూచర్ అయితే ఇవ్వబోతున్నారండి. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మీరు వాళ్ళకి హెల్ప్ చేసేది మీరు ఊకే చెయ్యట్లేదండి. వాళ్ళు మీరు మీకు గత జన్మలో వాళ్ళకి మీకు ఏదో బంధం ఉంది కాబట్టి మీరు వాళ్ళని రక్షించబోతున్నారు. మీరు గత జన్మానుసారంగా మీ మీ రకంగా మీ రూపకంగా భగవంతుడు వాళ్ళకి హెల్ప్ అయ్యి వాళ్ళకి మీరు హెల్ప్ చేయడానికి వెళ్తున్నారండి. ఎంత దూరంగా ఉన్నప్పటికీ కానీ మీరు వాళ్ళు మీట్ అవ్వడము, వాళ్ళకి మీరు హెల్ప్ చేయడము, వాళ్ళని మీరు సేవ్ చేయడము వంటిది చేయబోతున్నారండి. Thank you అండి. Thank you so much. ఇంకా ఏది తీసుకుందాము? ఇది వాళ్ళైతే మీరు మీ ఇలాంటి వ్యక్తుల ప్రేమను, మీ నుంచి పొందినటువంటి ఆప్యాయతను, మీ నుంచి పొందినటువంటి బెనిఫిట్స్ని అన్నిటినీ వాళ్ళైతే ఎప్పుడు మర్చిపోలేని రూపంగా వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని ప్రేమమూర్తుల్లాగా చూస్తారు. మీ నుంచి వచ్చేటువంటి సహాయానికి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారండి. మిమ్మల్ని చాలా చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. మీకోసమై వాళ్ళు ఎదురు చూస్తుంటారు. మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూసేటువంటి ప్రేమను మీరు అందించడానికైతే మీరైతే ముందుంటారండి. ఇదండి. Thank you అండి. Thank you so much. ఇంకొకటి ఏంటంటే ద హెరపెంట్ అనేది ఏంటంటే వాళ్ళు మీరు వాళ్ళు కూడా ఒకప్పుడు అలాంటి పర్సన్సే అన్నట్లు, వాళ్ళ దగ్గర కూడా ఉంటే 10 మందికి సహాయం చేద్దాము అనేటువంటి పర్సన్సే ఉండింటారు అన్నట్లు. మీరు అలాంటి పర్సన్సే మీ దగ్గర ఆర్థికంగా ఉండి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నందుకు వాళ్ళు అనుకుంటారు, మేము కూడా ఇలాంటి వాళ్ళమే ఒకప్పుడు, మీరు మీ ఆలోచనలు మా ఆలోచనలు చాలా బాగున్నాయి, అందుకే భగవంతుడు మిమ్మల్ని మమ్మల్ని కలిపాడు అని చెప్పేసి అయితే వాళ్ళకి తారసపడుతుంది. మీ బంధము మా బంధము భగవంతుడు కలిపినటువంటి బంధం అని చెప్పేసి మీరు హెల్ప్ చేయబోతున్నటువంటి వ్యక్తులు మాత్రము అలా మిమ్మల్ని వాళ్ళ లోపల చూసుకుంటారు. అచ్చం నేను ఇలాగే అనుకున్నాను, మీరు అలా చేస్తున్నారు, చాలా మంచిది అన్నట్లు, భగవంతుడే మనల్ని కలిపాడు అన్నట్లు కృతజ్ఞత భావం అయితే వాళ్ళు మీకు చూయిస్తారండి. ఇంకొకటి ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో చేసినటువంటి సహాయానికి వాళ్ళైతే మీకు ఏవో గిఫ్టులు ఇవ్వడం కానీ, లేకుంటే మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మనది విడిపోని బంధము అని చెప్పి కానీ, లేకుంటే ఇంకా చాలా మీకు ఏవేవో కానుకలు ఇవ్వడానికి కానీ, లేకుంటే నా లైఫ్ ఇంత మంచిగా చేంజ్ అవ్వడానికి మీరే కారణం అని చెప్పేసి కానీ, ఇవన్నీ చెప్పి మీకు ఏమి ఇచ్చినా మేమైతే మీ చేసిన సహాయం, మీరు చేసిన హెల్ప్కి సహాయానికి మేము తీర్చుకోలేము అని చెప్పేసి అయితే మీతో ప్రేమగా వాళ్ళైతే మీ బంధం నుంచి అయితే వాళ్ళు విడిపోని బంధంగా వాళ్ళకి మీకు అట్లా బంధం అయితే ఏర్పడుతూ ఉంటుందండి. ఒకప్పుడు వాళ్ళు మేము ఇలాగే చేద్దాం అనుకున్నాము, మీరు ఇలాంటి వ్యక్తులు మాకు సహాయం చేయడము ఆ భగవంతుడు మాకు పంపించినటువంటి గాడ్ గిఫ్ట్, మీకు మేమేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేము అని చెప్పేసి అయితే వాళ్ళైతే మీతో ఇలా ఉండిపోతారు. మీకు వాళ్ళకి ఇలాంటి బంధం అయితే ఉంటుంది. చాలా ప్రేమగా ఉంటారండి వాళ్ళు మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు మీరంట ఒక స్టార్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ వాళ్ళని కూడా ఒక స్టార్ లెవెల్కి తీసుకురాబోతున్నారు. అంటే మనము ఎలాంటి వైబ్రేషన్స్లో ఉంటామో మన చుట్టుపక్కల వాళ్ళని కూడా అలాంటి వైబ్రేషన్స్కి తీసుకురావడం గ్రేట్ థింగ్స్. ఇప్పుడు మనము ఒక్కొక్కసారి పేదవారి మాటలు వింటే, అనారోగ్యం ఉన్న వాళ్ళతోటి ఉంటే వాళ్ళ వైబ్రేషన్ మనకు అటాక్ అవుతుందని చెప్పేసి తప్పించుకొని పోయేటువంటి మంది చాలా ఉంటారు. కానీ మీరేంది, మీరు ఒక స్టార్ లాంటి పర్సను, మీరు హెల్ప్ చేసి ఆ పర్సన్ వాళ్ళని కూడా, వాళ్ళని ఒక లోలో ఉన్నటువంటి పర్సన్స్ని మీరు ఒక స్టార్ లెవెల్కి తీసుకుపోతున్నారంటే మీరు చాలా గ్రేట్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చండి. చాలామంది సేవ చేసేటువంటి భావాలు చాలామందికి కలిసి ఉన్నాయండి. అది కొన్ని కలిసి చేసేటువంటి కొంతమంది వ్యక్తుల కలయిక వల్ల కొన్ని కార్యాలు జరిగేటివి ఉంటాయి. అలాంటి కార్యాలు మీరు ఆ లోలో ఉన్నటువంటి వ్యక్తులను పుషప్ చేసి వాళ్ళను ఒక స్టార్ లెవెల్ స్థాయికి మీరు తేబోతున్నారంటే చాలా గ్రేట్ థింకింగ్ అండి మీది. Thank you అండి, thank you so much. మీరంట ఇంకా వాళ్ళకి తప్పకుండా న్యాయం చేయాలి. ఎవరెవరికి ఏదైతే బెనిఫిట్స్ పొందేది ఉంటే వాళ్ళకి ఆ బెనిఫిట్స్ పొందే విధంగా చేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలి అనేటువంటిది గట్టిగా మీరు నిర్ణయించుకుంటారండి. వాళ్ళకైతే అందరికీ న్యాయం చేయాలి అనేటువంటిది మీ గట్టి సంకల్పం పెట్టుకొని అందరికీ న్యాయం చేకూరి అందరు సంతోషంగా ఆరోగ్యంగా తిండి కానీ నిద్ర కానీ కట్టుకోవడానికి బట్టలు కానీ కనీస అవసరాలు అయితే మీరు తీర్చబోయి వాళ్ళని సుఖంగా ఉంచబోతున్నారండి. వాళ్ళకైతే న్యాయం చేకూర్చేలా మీరు చేయబోతున్నారు. మీరు కానీ మీ పర్సన్స్ కానీ కలిసి కొన్ని సత్కార్యాలు మీరైతే చాలా చేయబోతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది లాస్ట్కి మీరు చేసిన సత్కార్యాలు మీ ఏది మీ ప్రతిభగా చెప్పుకోకుండా ఆ భగవంతుడి ఆజ్ఞ మేరకు మేము చేస్తున్నాము, ఇందులో మాదేం లేదు, అందరం భగవత్ స్వరూపులమే, అందరం చేరుకునేది భగవంతుని ఒడిలోకే అని చెప్పేసి అయితే మీరు అలా భావిస్తారు, అలా చెప్తారు. ప్రతి వ్యక్తిలోని మీరు భగవంతుణ్ణి వెతుక్కుంటారు. ఆ వ్యక్తులకి చేసిన మేలు భగవంతునికే చేస్తున్నాను అనేటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనతో మీరు ఉంటారండి. అంత భగవంతునికే అర్పితం చేస్తారు. మీరు మీరని అయితే ఏం ఫీల్ కారండి. Thank you అండి, thank you so much. అందరికీ న్యాయం చేయడము. మళ్ళీ మీరు ఇప్పుడు ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చి అంటే the lovers ఉందండి. The lovers ఉంది అని అంటే మీరు చాలా ప్రేమ స్వరూపులు అన్నట్లు, అనంతమైన ప్రేమ అయితే మీరు పంచుతూ ఉంటారు అని చెప్పేసి అయితే చెప్పొచ్చు. అంటే ఒక తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, ఒక అన్న చెల్లెలి ప్రేమ అన్నీ మీరు పంచుతూ ఉంటారని చెప్పొచ్చండి. ఇది ఏందనంటే the fool అంటే మీరు కలవని, అంటే ఇంతకు ముందుకు వాళ్ళెవరో మీరెవరో తెలియని వ్యక్తులు మీరు, ఇది జన్మ జన్మల బంధం కాబట్టి వాళ్ళకి మీకు బంధం ఉంది కాబట్టి వాళ్ళకి మీరు హెల్ప్ చేయబోతున్నారండి. ఇదండి చాలా వాళ్ళకి ఇవన్నీ సౌకర్యాలు అయితే కల్పించబోతున్నారు. చాలా మంచి రీడింగ్ వచ్చిందండి. Thank you అండి, thank you so much అండి. మీరు ఎన్నో కర్మలు సత్కర్మలు చేయబోతున్నారు. తప్పకుండా మీరు మీ పర్సన్స్ గాన దూరం ఉంటే తప్పకుండా కలిసి చేసేటువంటి పనులు. ఇగో మీరు ఈ కార్డు గురించి చెప్పలేదు కదా, తప్పకుండా మీరు మీ పర్సన్స్ కలిసి చాలా పనులు చేయబోయేది ఉంది. ఇవన్నీ చేయబోతారు కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నైట్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఇలాంటి ఏ వ్యక్తులు ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే సెర్చ్ చేసి వాళ్ళని కనుగొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకైతే మీరు మంచిగా హెల్ప్ చేయబోతున్నారండి. మీరు మీ పర్సన్ కలిపి చాలా మంచి రీడింగ్ అండి. Thank you అండి. ఈ మంచి రీడింగ్ను, అనంతమైనటువంటి రీడింగ్ను ఈ సాటర్డే రోజు అని అంటే మనము ఎవరికి ప్రతీక ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి ప్రతీక. 777 888 అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 777 అండ్ 888 అని టైప్ చేయండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి మనం ఈ రీడింగ్ని అప్పగించిన వాళ్ళం అవుతాము. తప్పకుండా మీరు మీ పర్సన్స్ కలవాలి, ఎన్నో సత్కర్మలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రోజు అవే కంటెంట్స్ కాకుండా డిఫరెంట్ తీసుకున్నామండి. మీరు ఇప్పుడు వెయిట్ చేయడానికైతే not the right time అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి అంటుందండి. ఇంకా మా పర్సన్ తోటి నేనేం మాట్లాడాలి, అలా ఉంటే అది ఇప్పుడు కాదన్న, లుక్స్ ఫర్ ఏ సైన్ అని చెప్పేసి యూనివర్స్ నుంచి వచ్చేటువంటి మీరు మెసేజ్లను, అంటే నా ద్వారా కూడా ఇవి వస్తుంది. యువర్స్ రెడీ, మీరు ఆ మెసేజ్లను గమనించి మీరు రెడీగా ఉండి మూవ్ ఆన్ అయ్యి ఎన్నో కర్మలు, జీవితం చిన్నదండి, నీటి బుడగ లాంటిది, ఎప్పుడు ఎవరు ఏమైతామో తెలియదు. అందుకోసము పంతాలు పట్టుదలలు ఎందుకు, మీరు చేసి కలిసి చేసేటువంటి సత్కర్మలు చాలా ఉన్నాయి. మీరు వాళ్ళు తగ్గాలి, తప్పకుండా తగ్గి ఇలాంటి కర్మలు అయితే చేయాల్సి ఉంది, చేయండి అండి తప్పకుండా. Thank you so much అండి. ఇన్ the near future అంటే మీరు ఈ రీడింగ్ చూసిన నెక్స్ట్ మినిట్ నుంచే మీ ఫ్యూచర్ అయితే చేంజ్ అవ్వబోతుంది. మీ ఆలోచన తీరు కూడా మార్చుకోండి. There is something better, ఇక నుంచి చాలా మంచిగా ఉండబోతుంది అని చెప్పేసి ఎస్ ఎస్ అని చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కమ్యూనికేషన్ క్లియర్లీ అని చెప్తున్నారు. The situation will improve అని ఎస్ అని చెప్పేసి అంటున్నారండి. Choose a new direction. మీరు కలవని వ్యక్తులు ఉంటే, ఎవరి పంతాలలో వాళ్ళు ఉంటే తప్పకుండా ఓపెన్గా మాట్లాడుకొని కలవండి. సమస్య ఇది, ఇక నుంచి నేనే తగ్గుతాను. ఈ సత్కర్మలు చేయడానికి తగ్గితే ఏమవుతుందండి? మంచి మంచి మనసున్నటువంటి మనుషులు మీరు తగ్గి చేస్తే ఈ సత్కర్మల వల్ల ఈ రీడింగ్ చూసిన తర్వాత కొంతమంది అయినా కలిసి మీరు ఇలాంటి కర్మలు ఒకటే మైండ్లో పెట్టుకోండి. గత జీవితాన్ని ఏదైనా సాడ్గా మీరిద్దరు ఏమైనా అనుకొని ఉంటే అవి అయితే మర్చిపోయి మీరైతే మంచి కర్మలు చేయడానికైతే మాట్లాడండి అండి. Thank you అండి, thank you so much. మీరు ఎన్ని మంచి పనులు చేయబోతున్నారు. ఈ కంటెంట్ తీసుకోవడానికి నాకు భగవంతుడే ఇచ్చాడేమో, అలాంటిది తీసుకోవాలని చెప్పేసి. మీరు మంచి వ్యక్తులు కాబట్టి మీరు కలవండి, కలిసి తప్పకుండా ఈ వర్క్లు అయితే చేయండి అండి. ఏ ఏ లెటర్స్ వస్తాయో మనం చూద్దామండి. ఈ వ్యక్తులైతే మీరు మీ నేమ్స్ ఉండొచ్చు, ఈ దీంట్లో మీ పర్సన్ నేమ్స్ ఉండొచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఐ అండి, ఓ అండి, K, B, N, D, A, X, F, M, B, A, M, R P H C G Z J. వీళ్ళు అంటే అందరూ ఉంటారండి. ఇది యూనివర్సల్ సబ్జెక్టు. కాకపోతే ఆ లెటర్స్ నేమ్స్ తీద్దాం అనిపించింది, తీశాను. మీరు సత్కర్మలు చేసే వాళ్ళైతే మీరైతే ఉన్నారండి, తప్పకుండా చేయండి అండి. స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు ఉన్నారు, ఎండకు దాహమయ్యి నీడ లేని వాళ్ళు, వాటర్ తాగలేని వాళ్ళు, నీళ్ళకు కూడా ఇబ్బంది ఉన్న వాళ్ళు, కాళ్ళకు చెప్పులు లేని వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు కదండి. మీరిద్దరు పంతాలకు పోతే ఈ కార్యక్రమాలన్నీ జరగలేవండి. అందుకనే మీరు కలిసి చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. మీరు కలిసి ఈ వర్క్లంతా చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you అండి. ఓం నమ శివాయ, శ్రీమాత.